దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదంలో నష్టపోయిన పసుపు రైతులకు ఒప్పందం ప్రకారం నగదు ఇవ్వాలని ఏపీ పసుపు రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ జొన్న శివశంకర్ డిమాండ్ చేశారు. ఈ విషయంపై బుధవారం దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డులో రైతులతో సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వి వెంకట్రామయ్య, ములక శివసామిరెడ్డి, జట్టి బాలరాజు, భీమవరపు అమ్మిరెడ్డి, శ్రీహరి, భాస్కరరెడ్డి, వెంకటప్పరెడ్డి రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివశంకర్ రైతులు మాట్లాడారు.
రైతు రాష్ట్ర కార్యదర్శి జొన్నా శివశంకర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీలో రైతులు యార్డ్లో దాచుకున్న పశువు మొత్తం కూడా అగ్ని ఆగుతైన పరిస్థితి మనందరికీ విదితమే. ఆ క్రమంలో ఆనాటి ధర కింటా పన్నెండు పదమూడు వేల రూపాయల ధర పలుకుతున్న క్రమంలో పసుపు రైతులు ఆవేదన వర్ణనాతీతం. ఆ క్రమంలో ఆ రోజు రైతు సంఘాలు నష్టపోయిన రైతాంగంతో కూడుకొని పెద్ద ఎత్తున ఆందోళన, పోరాటాలు, ధర్నాలు, అదేవిధంగా అధికారులను కలవటం, మంత్రులను కలవటం. ఈ క్రమంలో ప్రభుత్వం రైతు సంఘాల నష్టపోయిన రైతులతో ఒక సమావేశం వ్యవసాయ మంత్రి సమక్షంలో జరిగింది. దానిలో ఏతావాత పన్నెండు పదమూడు వేలు ఉన్నా మద్దతు ధర ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంది కాబట్టి ఏడు వేల రూపాయలకి క్వింటా ధరకి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి అచ్చెన్నాయుడు గారు, అలాగే అధికార యంత్రాంగం మార్కెటింగ్ యార్డు వాళ్ళు, అదేవిధంగా మన రైతాంగంకి సంబంధించిన రైతులు, ఆ రోజు సబ్ కలెక్టర్ గారు, వివిధ అధికారుల సమక్షంలో కింటాకు ఏడు వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి ఆనాడు హామీ ఇచ్చారు. ఇప్పటికి ఎనిమిది నెలలు దాటి పోతా ఉంది. ప్రభుత్వం నుంచి సహకారం కొంతమేరకు ఆశించిన మేరకు రాకపోయినా కొంతమేరకు సహకారం వచ్చింది. ఆ క్రమంలో ఇన్సూరెన్స్ నుంచి ఏంటంటే ఇప్పటికీ రెండు వందల ముప్పై ఆరు మంది రైతులకి పదిహేను రెండు వందల తొంభై ఆరు మంది రైతులకి పదహారు కోట్ల రూపాయలు వస్తున్నాయని చెప్పేసి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి మాకు సమాచారం. కావాల్సిన వాళ్ళు ఉన్నారు. మొత్తం ఒప్పందం ప్రకారం సుమారుగా నలభై మూడు కోట్ల రూపాయలు రైతులకి ఇవ్వాల్సిన పరిస్థితి ఏడు వేల రూపాయలు చొప్పున. కాబట్టి ఇంకా రెండు వందల డెబ్బై ఆరు రైతులకి కానీ ట్రేడర్స్కి కానీ ఇంకా జూలై ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఇన్సూరెన్స్ రాబోతా ఉంది. ఆ క్రమంలో ఈ రెండింటిని జోడించి ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన డబ్బులు మొత్తం కూడా మేము రాసి తెప్పించి మీకు ఏది ఏమైనా కింటాకి ఏడు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పేసి నన్ను సబ్ కలెక్టర్ గారు హామీ ఇవ్వటం జరిగింది. ఏమైనా ఇప్పటికే సంవత్సరం దాటిపోతూ ఉంది, అయినా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, అప్పుల వాళ్ళు పీక్కుంటా ఉన్నారు, విద్యుత్ పెళ్లి చేసుకోవాలంటే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ క్రమంలో తక్షణమే ఏప్రిల్ మొదటి వారంలోనన్నా మా ఈ రైతాంగానికి ఇన్సూరెన్స్ డబ్బులు, ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా మొత్తం కూడా కింటాకి ఏడు వేల రూపాయలు రైతాంగానికి ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున, పసుపు రైతు సంఘం రాష్ట్రం తరఫున ఏంటంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు శ్రీహరి, మాది కృష్ణా జిల్లా మోపిదేవి గ్రామం. నేను నాలుగు వందల ఇరవై బస్తాలు పెట్టానండి. ఇది గత సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తారీఖు జరిగింది. తర్వాత జూన్ నెలలో దీనికి అచ్చెన్నాయుడు గారి సమక్షంలో ఈ అగ్రిమెంట్ అనేది జరిగింది, ఏడు వేలు కాడికి ఇస్తామని. కాకపోతే మొన్న జరిగిన మీటింగ్లో కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూర్చుని ఇన్సూరెన్స్ వాళ్ళతో మీటింగ్ జరిగిన తర్వాత మాకు చెప్పింది ఏంటంటే, ప్రస్తుతం కొంత అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ ఇప్పుడు తీసుకోండి రైతులుగా మీరు తీ ముందు ఆ అమౌంట్ తీసుకుని మీ అవసరాలను గడుపు. ఈరోజు మాకున్న పరిస్థితుల్లో మాకున్న మేము చేసిన అప్పులకి ఒక మీరు ఇచ్చే రెండు లక్షల రూపాయలు నాకు నాలుగు లక్షలు వస్తుంది అనుకోండి, ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఇస్తే నేను ఒక మనిషికి కడితే మిగిలిన అప్పుల వాళ్ళు మా మీదకే ఒత్తిడి ఎక్కువైపోతుందండి. అలా కాకుండా మాకు ఇచ్చే ఏడు వేలు మీరు గవర్నమెంట్ నుంచి ఇస్తారో ఇన్సూరెన్స్ నుంచి ఇస్తారో ఒకసారిగా మాకు అమౌంట్ అనేది ఇస్తే మాకు ఉపయోగపడుతుంది. కానీ ఇది లేకపోతే ఈ రైతులు ఒత్తిడికి ఎక్కువ గురి అవుతారండి. అది మీరు ప్రభుత్వం గమనించి దానికి మీరు సహకరించి మాకు ఆ ఏడు వేలు కాడకి తొందరలో ఇంపించాలి. ఇప్పటికి కాలయాపన జరిగి సంవత్సరంన్నర అయిపోయిందండి. సంవత్సరంన్నర నుంచి ఇంకా ఇంకా జరుగుతుంది టైం అంటున్నారు. ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది, ఫైనాన్షియల్ ఇయర్ లోపు పదిహేను కోట్లు వచ్చిందని మాకు చెప్తున్నారు. ఆ రోజు ఒప్పందం ప్రకారం శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ వారికి ఏమి ఇవ్వము, మొత్తం మీకు వస్తుందని చెప్పారు. మళ్ళీ కాకపోతే ఈరోజు పది కోట్లు వాళ్ళకి వెళ్ళాల్సిందే కంపల్సరీ అని చెప్తున్నారు. ఎవరు ఈ దీని విషయంలో ఎవరిది ఎవరికి ఇచ్చినా కానీ మాకు కావాల్సింది మా ఏడు వేలు మాకు ఇవ్వాలి. అంతవరకు మాకు న్యాయం జరిగేటట్టు చూడవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కొమెరిపూడి, సత్తెనపల్లి మండలం. ఇప్పటి వరకు మేము ఒక ఇరవై ముప్పై సార్లు ఇక్కడికి కూడా వచ్చి ఉంటాము. ఇంతవరకు కూడా ఇంత మీ బస్తాలు ఇన్ని కేజీల లెక్కన కాటా వేసి మీకు ఇన్ని బస్తా ఇన్ని కేజీల కాడికి ఇస్తున్నామని అయితే మాకైతే ఇంతవరకు సమాచారం లేదండి. మేమైతే డెబ్బై ఆరు కేజీల కాడికి కాటా వేసి లోన పెట్టాము. మేము నిన్న సబ్ కలెక్టర్ గారిని మీకెందుకు ఈ వివరాలన్నీ, మీకు ఏడు వేల కాడికి డబ్బులే కదా కావాల్సింది అంటారు. అసలు ఏ రైతు ఎన్ని క్వింటాలనేది తేల్తలే ఇంతవరకు. ఎట్లా ఇస్తారో మాకు ఆందోళనగా ఉన్నది. మాకు ఇచ్చే డబ్బులు కూడా మొత్తం ఒకేసారి ఇస్తే మేము ఏదన్నా అవతల అప్పుల వాళ్ళకి ఇచ్చుకోవడానికి బాగుంటుంది. మాకు ఏదో నాలుగో లక్షలు ఐదు లక్షలు వస్తే మూడు సార్లు నాలుగు సార్లు ఇస్తే మమ్మల్ని ఇంటికాడ అప్పుల వాళ్ళు వామిస్తారు, ఏది వచ్చినాయిగా మాకు మాకు ఇవ్వని మమ్మల్ని ఇబ్బంది పెడతారు. కాబట్టి మాకు మొత్తం ఒకేసారి ఈ బస్తా ఎన్ని కేజీలు కాడికి లెక్కట్టారు, అది క్లారిటీ కావాలి. అదండి మాకు.
దుగ్గిరాల మండలం చిలువూరు రైల్వే గేట్ సమీపంలో ఉన్న కేవీఎస్ హైస్కూల్ నందు ఈ నెల పన్నెండు పదమూడు తేదీల్లో శతవసంతాల ఉత్సవంలో నిర్వహించనున్నారు. దీని కొరకు బుధవారం దుగ్గిరాలలో ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్స్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో doctor Koppula Ashok Anand, Prabhakar Rao, P V Narasimharao, Jetti Balaraju, Mariyadasu, G V Rangareddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు మాట్లాడారు.
మాది చిలువూరు గ్రామం, దుగ్గిరాల మండలంలో K V S high school Katragadda Venkata Subbaiah school Subbamma school శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఏప్రిల్ నెల పదమూడు పద్నాలుగు సారీ సారీ తారీఖులలో మరి గొప్ప నాటక ఉత్సవం జరపడానికి పెద్దలు నిశ్చయించున్నారు. మరి అందుకు గాను మరి ఒక కమిటీగా పెద్దలు ఏర్పాటు చేయడం జరిగింది. పన్నెండు పదమూడు తారీఖులలో జరిగేటటువంటి ఆ యొక్క ఉత్సవానికి గౌరవ గౌరవాధ్యక్షులుగా శ్రీ సూర్యదేవర భరత్ కుమార్ గారు, ప్రధానోపాధ్యాయులు కేవీఎస్ హై స్కూల్, అధ్యక్షులుగా శ్రీ చిలువూరు శేషగిరిరావు గారు, వీరు సంఘ సేవకులు, ప్రధాన కార్యదర్శిగా శ్రీ పిల్లి ప్రభాకర్రావు గారు, మరి వీరు ఇంగ్లీష్ మాస్టర్గా పనిచేస్తున్నారు. కోశాధికారిగా శ్రీ పివి నరసింహారావు గారు, వీరు హెడ్ మాస్టర్గా కేవీఎస్ స్కూల్కి కేవీఎస్ హై స్కూల్కి హెడ్ మాస్టర్గా వారు వారి సతీమణి స్వచ్ఛంద సేవగా వారు పనిచేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఏప్రిల్ నెల పన్నెండు పదమూడు తారీఖులలో అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఆ స్కూలు పిల్లల చేత, మరి ఆ ఊర్లో ఉన్నటువంటి వారు చిలువూరు మరి ప్రక్కన ఉన్నటువంటి గ్రామాల్లో కూడా వచ్చినటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు ఎవరంటే వారి చేత కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శన చేయడానికి మరి సిద్ధంగా ఉన్నాం. పన్నెండు తారీఖున పదమూడవ తారీఖున మరి పన్నెండవ తారీఖున మూడు నాటికలు, పదమూడవ తారీఖున ఒక నాటిక నాటకం కూడా మరి ప్రదర్శించడానికి మరి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తెలియజేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. మరి ప్రధానంగా Katragadda Venkata Subbaiah K V S high school ఆవరణలో చిలువూరు, తుమ్మపూడి ఈ రెండు గ్రామాలకు సంబంధించినటువంటిది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండు పదమూడు తేదీ తేదీలలో మరి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. మరొకసారి కేవీఎస్ హై స్కూల్ శతవత వసంతాల నాటక ఉత్సవం ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా మరి పెద్దలైనటువంటి వారికి, ఆహ్వానితులైనటువంటి వారికి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క విషయాన్ని తెలియచేయడానికి మేము మరి యొక్క కేవీఎస్ హై స్కూల్ మరి ట్రస్ట్ తరపున మీ అందరికీ కూడా మరి సంతోషంగా విషయాన్ని తెలియజేస్తున్నాం.